అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
టూరిస్టు వాహనం అదుపు తప్పి లోయలో పడ్డంతో స్పాట్లో 8 మంది మృతి చెందారు. ఉత్తరాఖండ్ రాష్ట్రం పితోరాగఢ్ జిల్లాలో ఈ ఘోర విషాదం చోటు చేసుకుంది. మువానీలోని సుని వంతెన వద్ద 13 మంది ప్రయాణికులతో వెళ్తున్న వాహనం అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఈ ఘటనలో 8 మంది మృతి చెందారు. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు, రెస్క్యూ సిబ్బంది వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఇక ఈ ఘటనపైన సమాచారం అందుకున్న పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఘటనా స్థలికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. లోయలో పడ్డ మృతదేహాలను వెలికితీసి క్షతగాత్రులను రక్షించారు. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. 13 మంది ప్రయాణికులతో వెళ్తున్న టూరిస్టు వాహనం మున్సియారి నుండి భోక్తా గ్రామానికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. బండారి గ్రామ వంతెన సమీపంలో రోడ్డు పక్కన ఉన్న లోయలోకి పడిపోయింది వాహనం. గమ్యస్థానానికి కేవలం 25 అడుగుల దూరంలోనే ప్రమాదం జరిగింది. వాహనంలో ఉన్నవారంతా భోక్తా గ్రామానికి చెందినవారని తెలుస్తోంది. మృతుల్లో 3 చిన్నారులు, 2 మహిళలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఈ ప్రమాదం పైన రాష్ట్ర సీఎం ధామి స్పందించారు. 8 మంది ప్రాణాలు కోల్పోవడం పైన ఆయన తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ఆయన తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. మరోవైపు ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించేలా ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని సీఎం ధామి ఆకాంక్షించారు. ఇదిలా ఉంటే ఈ ప్రమాదం కొండ ప్రాంతాలలో రోడ్డు భద్రత ప్రాముఖ్యతను గుర్తు చేస్తోంది. వాహనాల నిర్వహణ, డ్రైవర్ల అప్రమత్తత, రోడ్డు పరిస్థితులు మెరుగుపరచడం వంటి అంశాలపై దృష్టి సారించవలసిన అవసరం ఉంది. ఇక ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి ప్రమాదానికి గల కారణాలను దర్యాప్తు చేస్తున్నారు. వాహనం అధిక వేగంతో ఉందా లేదా బ్రేకులు ఫెయిల్ అయ్యాయా, డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడా అనే అంశాలపైన అధికారులు విచారిస్తున్నారు. ఈ ప్రాంతంలోని రహదారులు ప్రమాదకరమైనవి. వర్షాకాలంలో ప్రమాదాల సంఖ్య పెరుగుతుందని అధికారులు పేర్కొన్నారు. ఈ ఏరియా నుంచి వెళ్లేటప్పుడు వాహనాలను ఆచితూచి నడపాలని పోలీసులు సూచిస్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.